Hi friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ప్రతిరోజు ప్రాణాయామం చేయడం వల్ల మన శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి వ్యర్థ పదార్థాలన్నీ కార్బన్ డైఆక్సైడ్ రూపంలో బయటికి పంపించేయబడతాయి. ఈ ప్రాణాయామంలో చాలా రకాలు ఉన్నాయి. ఈ ప్రాణాయామాలన్నిటికంటే చాలా ముఖ్యమైనది మైగ్రేన్, ఆస్తమా, బీపీలను తగ్గించేది, స్ట్రెస్ యాంగిల్లను తగ్గించే ప్రాణాయామం అదే bhramari pranayama. ఓకే, మరి హమ్మింగ్ బ్రీతింగ్ అంటే ఏంటి? హమ్మింగ్ బ్రీతింగ్ అంటే bhramari pranayama. భ్రామరి అంటే తుమ్మెద. తుమ్మెద ఎలా జూంకారం చేస్తూ ఆ యొక్క పూలలోని మకరందాన్ని స్వీకరిస్తుందో అలాగే మనం కూడా తుమ్మెద వలె జూంకారం చేస్తూ ఆరోగ్య అమృతాన్ని మనం కూడా సేకరించాలి. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ bhramari pranayama ఎలా చేయాలి, అలాగే ఎప్పుడు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఎవరు చేయకూడదు, అలాగే దీని యొక్క ఉపయోగాలు ఏంటన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ప్రాణాయామాన్ని మూడు రకాలుగా చేయవచ్చు. అంటే beginner level, intermediate level, advance level. ఫస్టే మనం అడ్వాన్స్ లెవెల్ చేయకూడదు, ఎందుకంటే బాడీ స్ట్రెయిన్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ బిగినర్ లెవెల్ తెలుసుకుందాం, తర్వాత intermediate level, next advance level. Okay, ఈ బిగినర్ లెవెల్ ఎలా చేస్తాం? మనం ఏదైనా ఒక సిట్టింగ్ కంఫర్ట్ పొజిషన్లో కూర్చోవాలి. అంటే ఏ ఆసనంలో అయినా కూర్చోవచ్చు, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా కూర్చోండి. బాడీ స్ట్రైట్గా ఉండాలి, మన నెక్ షోల్డర్ రిలాక్స్డ్గా ఉండాలి. మీరు కింద కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు. ఎక్కడ కూర్చున్నా కూడా మన బాడీ కంఫర్ట్గా ఉండాలి, మన బాడీ స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే శ్వాసను పీల్చుకోవాలి. నోటితో ఎప్పుడు పీల్చుకోవచ్చు, ముక్కుతోనే పీల్చుకోవాలి, ముక్కుతోనే వదలాలి. ఈ శ్వాస కూడా చాలా మంది ఏం చేస్తారంటే గట్టిగా అని స్ట్రాంగ్గా పీల్చుకుంటారు. మరీ అంత ఎక్కువగా పీల్చుకోవద్దు, న్యాచురల్గా పీల్చుకోవాలి. అలా చేస్తేనే మనకి మన బాడీ మీద స్ట్రెయిన్ అనేది తక్కువగా ఉంటుంది. న్యాచురల్గా పీల్చుకొని హమ్మింగ్ చేస్తూ వదలాలి. ఈ సౌండ్ ఎలా ఉండాలంటే మెల్లగా ఇంక్రీజ్ అవుతూ వెళ్ళాలి, తర్వాత డిక్రీజ్ అవుతూ రావాలి. ఉదాహరణకి ఏంటంటే ఒక హమ్మింగ్ బీ మన దగ్గరికి వస్తుంది అనుకున్నాం, ఒక తుమ్మెద దూరం నుంచి మన దగ్గరికి వస్తుంది, జూంకారం చేస్తూ వచ్చేస్తుంది, మన చుట్టూ ఒక రెండు రౌండ్లు తిరిగి జూంకారం చేస్తూ వెళ్ళిపోతున్నాం. అంటే సౌండ్ మెల్లగా రావాలి, ఎక్కువ వెళ్ళిపోవాలి, మళ్ళీ దూరంగా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చేస్తాను చూడండి.
దీన్ని బిగినర్స్ కొద్ది రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఇంటర్మీడియట్ లెవెల్. ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ లెవెల్ ఎలా చేయాలో చూద్దాం. ఈ లెవెల్లో ఏం చేయాలంటే మన చూపుడు వేలు మన చెవిలో ఇలా నొక్కి పెట్టాలి. లైట్గా నొక్కండి, గట్టిగా నొక్కకూడదు. షోల్డర్స్ ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు శ్వాస తీసుకొని న్యాచురల్గా తీసుకొని న్యాచురల్గా వదలాలి. ముక్కుతోనే నోటితో మనం శ్వాస తీసుకోవద్దు, వదలొద్దు. చూడండి, కళ్ళు మూసుకోవాలి. Shoulders relax. Okay, ఇది ఇంటర్మీడియట్ లెవెల్. దీన్ని కూడా కొద్దిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత, అంటే ఒక 3-4 డేస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అడ్వాన్స్డ్ లెవెల్ అంటే bhramari pranayama చేయాల్సిందే ఈ లెవెల్లోనే. దీన్ని మనం షణ్ముఖి ముద్రలు చేస్తాం. షణ్ముఖి ముద్ర అంటే ఇప్పుడు అది ఎలా చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క బొటన వేలు చెవులను ప్రెస్ చేయాలి మెల్లగా. తర్వాత మన చూపుడు వేలు కళ్ళ మీద లైట్గా, తర్వాత మధ్య వేలు నోసు చివరి భాగంలో లైట్గా నొక్కాలి. తర్వాత ఉంగరం వేలు పై పెదవుల పైన, చిటికె వేలు కింద పెదవుల పైన. ఇది షణ్ముఖి ముద్ర. Shoulders relax. శ్వాస సహజంగా తీసుకోవాలి, మనం బలవంతంగా చేయకూడదు. బలవంతంగా చేసినట్టయితే బాడీ స్ట్రెయిన్ అవుతుంది, చెస్ట్లో కూడా పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. మెల్లగా కళ్ళు తెరవండి. ఇది అడ్వాన్స్డ్ లెవెల్. ఈ విధంగా మనం bhramari pranayama అనేది ప్రాక్టీస్ చేస్తాం. మరి ఈ pranayama ఎన్నిసార్లు చేయాలి? ఎన్నిసార్లు చేయాలంటే బిగినర్స్ 3 to 5 times చేస్తే సరిపోతుంది. Intermediate level 5 to 10 times.
అడ్వాన్స్ లెవెల్లో 10 to 15 times వరకు చేసుకోవచ్చు ఇలా. నెక్స్ట్ ఎప్పుడు చేయాలి? సాధారణంగా ప్రాణాయామాలన్నీ కూడా ఎంప్టీ స్టమక్తోనే ప్రాక్టీస్ చేస్తాం. కానీ ఈ ప్రాణాయామం మన రోజులో ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయవచ్చు. కాకపోతే ఎర్లీ మార్నింగ్, లేట్ నైట్ అనేది చాలా బాగుంటుంది. ముఖ్యంగా పడుకునే ముందు మనం ఈ ప్రాణాయామం చేసినట్టయితే మన యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా వెంటనే తగ్గిపోయి చక్కటి నిద్ర అనేది వస్తుంది. ఓకే, మరి ఈ ప్రాణాయామం ఎవరు చేయకూడదు? ఎవరు చేయకూడదు అంటే చెవిలో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా వాళ్ళు ఈ ప్రాణాయామం చేయకూడదు. అలాగే చెవి నొప్పి ఉన్నా కూడా ఈ ప్రాణాయామం చేయకండి. ఇంకా హార్ట్ డిసీజెస్, లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువసార్లు ఈ ప్రాణాయామం చేయకూడదు. వాళ్ళు ఒక 3 టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్రాణాయామం యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, COVID-19 virus పై ఫైట్ చేస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ ప్రాణాయామం చేయడం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ యొక్క ప్రొడక్షన్ పెరుగుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది యాంటీవైరస్గా పనిచేస్తుంది. పాయింట్ నెంబర్ 2, నిద్రలేమిని దూరం చేస్తుంది. ఈ ప్రాణాయామం బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల మన యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోయి చక్కటి నిద్ర పట్టి మనకి నిద్రలేని సమస్య అనేది దూరం వెళ్ళిపోతుంది. పాయింట్ నెంబర్ 3, స్ట్రెస్, టెన్షన్, యాంగర్లను వెంటనే తగ్గిస్తుంది. దీని యొక్క గొప్పతనం ఏంటంటే మన యొక్క స్ట్రెస్ కానీ టెన్షన్ కానీ ఇవన్నీ వెంటనే కామ్ డౌన్ అయిపోతాయి. పాయింట్ నెంబర్ 4, మానసిక ఒత్తిడి తగ్గిపోయి చక్కటి ఏకాగ్రతను కలిగిస్తుంది. ఈ ప్రాణాయామం చేయడం వల్ల మన యొక్క మానసిక ఒత్తిళ్ళన్నీ కూడా తగ్గిపోతాయి, ఏకాగ్రత చాలా చక్కగా పెరుగుతుంది. Point number 5, migraine headache, asthma, బీపీలను తగ్గిస్తుంది. ఓకే, ఇవి ఈ ప్రాణాయామం యొక్క ఉపయోగాలు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి, చక్కటి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటేనే మన ఛానల్ నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇది ఈరోజు video. Thank you for watching.